ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం NWDC ద్రావణాన్ని ఫర్మెంటేషన్ పెట్టి 20 రోజులు అవుతుంది. అయితే మొదటి స్ప్రే ఎలా చేయాలి అనే దాని మీద మా ఫీల్డ్లోనే మొదటి స్ప్రే చేయడానికి ఈరోజు ప్రయత్నిస్తున్నాము. అయితే నిన్న మొన్నటి దాకా ఈ మిర్చి మొక్కలు మొత్తం దగ్గర దగ్గరగా ఉండి ప్లాంటేషన్ ఇలా సంచుల్లో పెట్టి దగ్గర దగ్గరగా ఈ ప్లేస్లోనే ఉండయి. తర్వాత ఇప్పుడు స్ప్రేయింగ్ అనేది పర్ఫెక్ట్గా జరగాలి, అన్ని విశ్లేషణాత్మకంగా వివరించాలంటే రైతు ఏ స్థాయిలో వ్యవసాయ భూమిలో ఎలా ఉంటుందో అలానే పెట్టి మనం ప్రయోగం చేసి చూపించినట్లయితే రైతుకి దీని మీద అవగాహన వస్తుందని మొత్తం అన్నీ కూడా లైన్ సిస్టంలో పెట్టడం జరిగింది. ప్రతి ఫీట్కి ఒక మొక్క వచ్చేటట్టు ఇలా లైన్ సిస్టంలో డిజైన్ చేయడం జరిగింది. చేసిన తర్వాత దీన్ని ఈ మందు స్ప్రే చేయటం కోసం దీన్ని ఏ విధంగా మొక్కని కష్టపెట్టాము, దాంట్లో డెఫిషిట్ ఎలా తీసుకొచ్చాము అనేది కొన్ని విషయాలు మీకు వివరిస్తాను. ఈ స్ప్రేయింగ్ చేయటం కోసం ముందు 30 రోజుల ముందే పురుగు మందు 45 రోజులు దగ్గర దగ్గరగా 45 రోజుల క్రితమే పురుగు మందు కొట్టడం ఆపేసాం. ఈ ప్రయోగం చేయబట్టి కూడా మనం ఫర్మెంటేషన్ పెట్టి కూడా ఈ NWDC 20 రోజులు అయింది. ఓవరాల్గా ఇప్పుడు 50-55 రోజుల క్రితం పురుగు మందు దీనికి కొట్టడం జరిగింది. 50 రోజులకు పైన అయింది. 50 రోజుల నుంచి ఒక్క పురుగు మందు కూడా కొట్టల. తర్వాత దీనికి పోషకాలు అనేవి ఫస్ట్ ఈ మట్టి లోపల మొక్క పెట్టేటప్పుడు ఇచ్చిన బలం మాత్రమే ఇచ్చాం. తర్వాత ఒక 1 వీక్కి మాత్రం కొంచెం కోడిపెండ, మైక్రోబియల్ యాక్టివిటీ కలిపిన కోడిపెండ, తర్వాత పశువుల పెండ కలిపిన మిక్చర్ పెట్టాం, అంతే. ఆ తర్వాత ఇప్పటి వరకు ఒక కోత కోసాం పండు మిరపకాయలు ఇంకా పండుతున్నాయి, అయినా కానీ మనం బలం ఇవ్వలేదు. తర్వాత ఈ NWDC ద్రావణానికి డెఫిషిట్ అంటే మొక్కని బాగా రైతులు ఏం చేస్తారంటే చాలా పెస్ట్ అటాక్ అయిపోయి ఆకులు ఎండిపోయే సందర్భం వచ్చినప్పుడు దాన్ని తిప్పటానికి ప్రయత్నిస్తారు. మనం బాగా స్మూత్గా ఉంచి దాని మీద మందు కొట్టి ఆహా ఓహా అని చెప్తే కాదు, ఆ పరిస్థితి మన ఫీల్డ్లో కల్పించాలని దీనికి సరైన వాటరింగ్ ఇవ్వకపోవటం, పోషక లోపాలు ఉన్నా కానీ పోషకాలు స్ప్రే చేయకపోవటం, రకరకాల సమస్యలు 20 రోజులు క్రియేట్ చేసాం. క్వాలిటీ దెబ్బతినేటట్టు చేసాం. అంటే దానికి కావాల్సిన ఫుడ్ ఇవ్వకపోవటం, దానికి కావాల్సిన నీరు ఇవ్వకపోవటం, దానికి కల్పించాల్సిన వాతావరణ పరిస్థితులు ఏమి కల్పించకుండా దాన్ని కష్టపెట్టడం జరిగింది. అలా కష్టపెట్టడం వల్ల క్వాలిటీ చెడిపోయింది మొక్క. ఇప్పుడు ఇక్కడ ముడత స్టార్ట్ అయింది, ఇక్కడ కొన్ని ఎండిపోతున్నాయి, నీళ్లు సఫిషియెంట్గా ఇవ్వకపోవటం వల్ల ఎండిపోతున్నాయి. రకరకాల సమస్యలు. ఇది పోషకాలు సరిగ్గా లేకపోవటం వల్ల, ఇది పురుగు మందు కొట్టకపోవటం వల్ల ఇది ఎక్కడో శనగపచ్చ పురుగు ఏదో టచ్ చేసింది, ఇలా వంగిపోయింది. ఇలా ప్రతి మొక్కలో ఏదో ఒక సమస్య, వైరస్ కల్పించేటట్టు, అంటే దాని శక్తిని కోల్పోయేటట్టు చేస్తే ఏదో ఒకటి సమస్య ఉత్పన్నం అయింది. అలా రకరకాల సమస్యలు ఈ మొక్కలు మొత్తానికి ఉత్పన్నం అయ్యేటట్టు చేయటం జరిగింది. తద్వారా ఈ ప్లాంట్ క్వాలిటీ కోల్పోయింది. కోల్పోయిన తర్వాత ఈ పరిస్థితుల్లో మనం NWDC spray చేస్తే రికవరీ రావాలి. పెస్ట్ కంట్రోల్లో కానీ, లేకపోతే మనం చెప్పాం దాంట్లో పాలీసెక్రైడ్స్, ఎంజైమ్స్, హార్మోన్స్ ఇవన్నీ ప్రొడ్యూస్ అవుతాయి ఈ కల్చర్లో. అవన్నీ మొక్కకి గ్రోత్ ప్రమోట్ చేస్తాయి, మంచి ఫ్రూటింగ్ వస్తాయి, మంచి ఫ్లవరింగ్ వస్తాయి, డెఫిషిట్ని కూడా కోల్పోయే పోషక డెఫిషిట్స్ని కూడా ఎంతో కొంత సరి చేసిద్ది అని చెప్పుకుంటూ వస్తున్నాం. అలా డెఫిషిట్ క్రియేట్ చేసి వాటిని మనం పంటపై ఈ NWDC ద్రావణాన్ని స్ప్రే చేసినట్లయితే అది క్లియర్ చేసుకొని మంచి గ్రోత్ వస్తే సూపర్ సక్సెస్ అయినట్టు. పెస్ట్ కంట్రోల్తో పాటు హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ని కూడా క్లియర్ చేసి హార్మోన్ బ్యాలెన్స్ చేసి మంచి గ్రోత్ని ఒకే సందర్భంలో పురుగు ఉధృతిని తగ్గించటం, పంట ఎదుగుదలని ప్రేరేపించటం, ఫ్రూటింగ్, ఫ్లవరింగు, తర్వాత కాయ క్వాలిటీ ఇవన్నీ జనరేట్ చేయటం కోసం అన్ని సమస్యల మీద దీన్ని టెస్ట్ చేయటం కోసం ఈ విధంగా సమస్యలు మొక్కలకి క్రియేట్ చేయటం జరిగింది. చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న డెఫిషిట్స్ ఏంది అనేది, ఏమేమి డెఫిషిట్స్ మా వాళ్ళు ఐడెంటిఫై చేశారనేది వాళ్ళ మాటల్లో వాళ్ళే వివరిస్తారు.
ఈ మొక్కను గమనించినట్లయితే మీకు నార్మల్‌గా ఇలా మీరు ఎక్కువ రైతులు చూసేది ఏంటంటే ఇలా లేత చిగురాకులు అనేవి ముడుచుకున్నాయి. దీనివల్ల ఇది ఏదో పురుగు ఆశించడం వల్ల ఇలా పై ముడత అనేది వచ్చింది, తామర పురుగులు ఆశించడం వల్ల అని అనుకుంటారు. కానీ మీరు మొక్క మొత్తం గమనించండి. ఈ ఆకును చూస్తే మన ఏదైనా ఆకు కంప్లీట్‌గా గ్రీన్ కలర్‌లో ఉంటది. కానీ ఇక్కడ మీరు గమనించినట్లయితే లైట్ యెల్లో కలర్‌లో మధ్య మధ్యలో ఇలా ఈ విధంగా ఉంది. ఇలా ఎందుకు ఉంది అంటే జింక్ ధాతు లోపం వలన ఈ విధంగా ఆకు అనేది తయారవుతూ ఉంటుంది. మనం ఒకవేళ ఆకుని ఇలా తుంచినప్పుడు ఇలా సౌండ్ గట్టిగా పలుకులతో ఇరగడం కానీ ఆ విధంగా ఉంటది. ఇలా జింక్ ధాతు లోపం వలన మనకు ఆకు అనేది కనిపిస్తది. అయితే ఇది ఇలా లేత చిగురాకు పైకి ముడుచుకుంది కదా, దీని తామర పురుగు ఆశించిందని మనం ఆ మందులు కొడుతూ ఉంటాము. ఇది యాక్చువల్‌గా జింక్ ధాతు లోపం వలన ఈ మొక్క అనేది ఇలా ఉంది. ఈ కాయలు కూడా గమనించండి, ఈ విధంగా ఆ కాయ ఎదుగుదల అనేది తగ్గిపోయింది. ముడుచుకొని ఎలా కనిపిస్తుందో చూడండి, దాని ఎదుగుదల కంప్లీట్‌గా లేదు, చాలా తక్కువగా ఉంది. మనం దీనిని గుర్తించకుండా పురుగు మందులో, తెగుళ్ళ మందులో అవి స్ప్రే చేసుకుంటూ ఉంటే ఈ ధాతు లోపం అనేది నివారణ కాదు. ఇలా గుర్తించి అసలు ఈ మొక్కకి ఏ విధమైన ఎలాంటివి కావాలో అవి గుర్తించి నువ్వు పోషకాలు అందిస్తూ ఉంటే మొక్క అనేది కంప్లీట్‌గా ఎదుగుదల అనేది బాగా ఉంటది. ఈ ధాతు లోపం రావడం వలన మన కాయల ఎదుగుదల అనేది కంప్లీట్‌గా తగ్గిపోయింది. కాబట్టి మనం ఈ మొక్కని గమనించి ఏ విధమైన పోషక లోపాలు ఉన్నాయో కంప్లీట్‌గా చూసుకొని ఆ పోషకాలు మొక్కకి అందించాలి. మీరు గమనించినట్లయితే ఈ చిగుర్లు కూడా ఎండిపోవడం కానివ్వండి, ఆకులు పైకి ముడుచుకుంటున్నాయి, కాయలు కూడా ఇలా ఈ విధంగా తయారవుతున్నాయని అందరూ భ్రమపడేది ఏంటంటే తామర పురుగులో కానివ్వండి, ఎర్రనెలలో ఆశించడం వల్ల ఇలా అవుతుంది అనుకుంటారు. కానీ కాదు, ఏ ఒక్క ఆకు వెనక భాగాన చూస్తే ఎలాంటి ఏ పురుగు ఆశించి పత్రహరితాన్ని గోకిందని మనం గమనిస్తున్నాం. ఎలాంటి గోకడం కానివ్వండి, రసం పీల్చి పురుగులు నష్టపరచలేదు.
అనేది లావుతుంది.
ఈ విధంగా ఆకులు అన్ని అడుగు భాగాన అన్ని బాగానే ఉన్నాయి. కానీ ఆకు అడుగు భాగాన బాగున్నా మనకి ఈ సమస్య అనేది కనిపిస్తుంది. ఈ చిగుర్ల, లేత చిగుర్లు అనేవి ఎండిపోవడం, ఈ కాయలు ఇలా ఉండడం, ఈ విధంగా లేత చిగురాకులన్నీ పైకి ముడుచుకోవడాన్ని గమనిస్తున్నాం.
తర్వాత ఈ కొమ్మలు ఎండిపోతాయి. తర్వాత డాట్స్ కాయలేమో చారొస్తాయి.
ఇది ముఖ్యంగా జింక్ ధాతు లోపం వలన ఈ లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి.
బోరాన్ డెఫిషియన్సీ.
కాబట్టి మనం జింక్ ధాతు లోపాన్ని నివారించడం కోసం ఈ పోషకాలని అందించడం చాలా ముఖ్యము.
డెఫిషియన్సీ.
దానివల్ల దీని ఎదుగుదల కానివ్వండి, దీని గ్రోత్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి.
అయితే మనం ఈ పొలం మొత్తం అంటే ఈ కుండీలలో పెట్టినటువంటి మిర్చి పంటను చూసినట్టయితే సార్ ఇంతకు ముందు ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే దీనిలో మేము ఈ మొక్కకు చూసినట్టయితే ఈ మొక్క చాలా ఆరోగ్యంగా ఉంది. ఏ పురుగు తాకిడి కానీ ఎటువంటి తాకిడి లేదు. కానీ అయితే ఈ చిగుర్లను గమనించినట్లయితే మనము ఈ మాడిపోయినట్టు ఈ విధంగా లేత చిగుర్లు అప్పటికప్పుడే వస్తున్నాయి కదా, ఈ లేత చిగుర్లు మాడిపోవడం జరుగుతుంది. దీన్ని ఎందుకు జరుగుతుంది ఇది అంటే మనకి బోరాన్ డెఫిషియన్సీ వలన ఈ విధంగా లేత చిగుర్లు అనేవి ఎండిపోవడం జరుగుతుంది. కానీ దీనికి ఎటువంటి పురుగు తాకిడి అనేది కూడా ఈ మొక్కకి వ్యాపించినట్టు మేము ఎక్కడ గమనించలేదు. చూడండి, ఈ ఆకుల వెనక కానీ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు ఏ ఉధృతి కూడా మేము గమనించలేదు. బోరాన్ డెఫిషియన్సీ అయితే ఈ లేత చిగుళ్ళు ఎండిపోవడం మాత్రం గమనించాము ఈ మొక్కకి. అయితే బోరాన్ డెఫిషియన్సీ సోకినటువంటి కాయ దీనికి మిర్చి ఫ్లై కూడా అటాక్ అయింది. అలాగే బోరాన్ డెఫిషియన్సీ కూడా ఉంది అన్నమాట. ఎందుకంటే ఈ లేత చిగుర్ల నుంచే స్టార్ట్ అయినప్పటి నుంచే కాయ అనేది డెఫిషియన్సీతోనే బయటకు వచ్చింది కాబట్టి ఈ విధంగా మనం బోరాన్ డెఫిషియన్సీ అలాగే మిర్చి ఫ్లై ఎఫెక్ట్ అనేది కాయ మీద చూస్తున్నాము. ఈ బోరాన్ డెఫిషియన్సీ వచ్చినటువంటి కాయ చూసినట్టయితే మనము ఈ నార్మల్గా ఆరోగ్యవంతమైన కాయ అయితే ఈ విధంగా నార్మల్గా ఇలా సాగుతూ ఉంటుంది. బోరాన్ డెఫిషియన్సీ ఆశించిన కాయ అనేది ఈ కింద అనేది మొత్తం ఇట్లా బల్జ్ అయిపోయి అంటే లావ్ అయిపోయి ఈ విధంగా మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కొన కూడా బోరాన్ డెఫిషియన్సీ వల్ల ఈ విధంగా మాడిపోవడం జరిగింది. ఈ విధంగా కాయ కింద భాగం మాత్రం బాగా లావుగా ఉండి పైన బోరాన్ డెఫిషియన్సీ ఈ విధంగా కనిపిస్తుంది మనకి. ఈ విధంగా మనం పండుకాయ మీద కూడా బోరాన్ డెఫిషియన్సీ అనేది చూస్తున్నాము. వైట్ వైట్ గా మొత్తం చారలు చారలుగా ఫస్ట్ కాయ మీద ఉన్నప్పుడేమో చారలు చారలుగా ఈ విధంగా మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. పండుకాయ మీద అయితే ఈ విధంగా తెల్లగా ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. సో దీన్ని రైతులు గమనించి సరైన టైంలో సరైన పోషకాలు మొక్కకు అందించి పోషక లోపాలు అనేవి సవరించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అయితే రైతులు నార్మల్గా ఇప్పుడు రైతు పొలంలో అయితే ఎక్కువ ఈ విధంగా చిగుర్లు ఎక్కువగా వచ్చి అక్కడికక్కడే ఈ ఆకులు అనేవి లేత చిగుర్లు అనేవి మాడిపోవడం జరుగుతుంది. మాడిపోయి మొత్తం కూడా ఇట్లా అనంగానే ఇట్లా ఇరిగిపోతాయి అన్నమాట.
దీన్ని గమనించినట్లయితే మీరు ఏ విధంగా అంటే ఈ బోరాన్ డెఫిషియన్సీ వల్ల ఈ లేత చిగుళ్ళన్నీ కూడా వాడిపోతాయి. వాడిపోయి వచ్చిన కాయ కూడా మనకి బోరాన్ డెఫిషియన్సీతోన ఈ విధంగా తయారవుతుంది. సో రైతులు గమనించవలసింది ఏంటి అంటే ఈ బోరాన్ డెఫిషియన్సీ కానీ జింకు డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఈ ఆకులు ఇవి ఉంటాయి కదా, ఈ లేత చిగుళ్ళు అనేవి కూడా మొత్తం తామర పురుగు ఏ విధంగా అటాక్ అవుతుందో ఆ విధంగా ముడతలు పడి ఆ విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ మనకి చూసినట్టయితే ఈ చెట్టు మీద పురుగు తాకిడి అనేది అసలు లేనే లేదు. లేకపోయినా ఈ ఆకులు అనేవి ముడుచుకొని ఉన్నాయంటే దానికి కారణం పోషక లోపమే. సో దాన్ని మీరు రైతులు గమనించాలి. ఎందుకంటే చాలా మంది కూడా ఇప్పుడు ఫర్టిలైజర్ షాప్స్లలో అన్నీ కూడా ఇట్లా ఈ విధంగా ఆకులు ముడుచుకుపోతున్నాయంటే వాళ్ళందరూ కూడా ఈ తామర పురుగు ఉధృతి, ఎర్రనల్లి ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల ఆ విధంగా అవుతుందని చెప్పేసి చెప్తారు. కానీ రైతులు శాస్త్రీయంగా పరిశీలించి పురుగు తాకిడి ఉంటేనే మీరు ఆ విధంగా పాటించాలి. లేకపోతే పోషక లోపాలను గమనించి సరైన టైంలో మనము పోషకాలను మొక్కకు అందించాల్సి ఉంటుంది.
ఈ మొక్కను గమనించినట్లయితే చూడండి, పేనుబంక అటాక్ చేసింది. ఇదిగోండి ఎఫిడ్స్ అంటారు. ఈ పేనుబంక ఉన్న మొక్కకి చీమలు అనేవి గమనిస్తూ ఉంటాము. అదేవిధంగా ఇదిగోండి ఇక్కడ పూత దగ్గర కానివ్వండి, కాయ దగ్గర కానివ్వండి, ఈ పేనుబంక పురుగులు అనేవి ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఈ మొక్కకి పేనుబంక ఆశించింది. అదే విధంగా ఇదిగోండి ఈ మొక్కను చూడండి, కంప్లీట్గా గుబురుగా ఇలాగే దాని స్టంటెడ్ గ్రోత్ అని దాని ఎదుగుదల అనేది తగ్గిపోయి మొత్తం ఒకే దగ్గర ఆకులు అనేవి వచ్చి ఈ విధంగా గుబురు గుబురుగా కనిపిస్తుంది. ఇది మొజాయిక్ ఆశించిన ఒక వైరస్ ఆశించడం వలన ఈ మొక్క అనేది ఇలా ఉంది. దీని ఎదుగుదల కంప్లీట్గా తగ్గిపోయింది. దీని కాయలు చూసినా ఇదే విధంగా కాయలు కూడా ఇలాగే ఉండిపోయాయి. మొత్తం కంప్లీట్గా ఈ మొక్క అనేది దాని ఎదుగుదల అనేది ఆగిపోయింది. ఒక స్టంటెడ్ గ్రోత్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాము. అదే విధంగా ఇది కొంచెం చూడండి, బోరాన్ ఆశించడం వలన ఈ కాయలు అనేవి ఈ విధంగా కనిపిస్తున్నాయి. వీటి మీద తెల్లటి చారల్లాగా వచ్చేసి ఇంకా దీని డెఫిషియన్సీ ఎక్కువ అయిపోతే ఇక్కడ క్రాక్స్ అనేవి గమనిస్తూ ఉంటాం మనం బోరాన్ డెఫిషియన్సీలో. ఈ విధంగా ఈ బోరాన్ లోపం వలన మొక్క అనేది ఇదిగోండి దీని ఎదుగుదల అనేది ఈ విధంగా కనిపిస్తూ ఉంది. అదే విధంగా ఇది చూడండి, జింక్ ధాతు లోపం వలన ఈ ఆకులు కానివ్వండి, పూత కానివ్వండి, ఇలా ఈ విధంగా కనిపిస్తూ ఉంది మొక్క. ఇలా మేము 40 రోజుల పాటు ఎలాంటి స్ప్రే చేయకపోవడం వలన మేమే ఈ మొక్కలన్నిటికీ ఇవి ఎలాంటివి వస్తున్నాయి, ఏ విధంగా వస్తుందో 40 రోజులు స్ప్రే చేయకుండా ఉండడం వలన ఈ పేనుబంక కానివ్వండి, మొజాయిక్ వైరస్ కానివ్వండి, ధాతు బోరాన్ ధాతు, జింకు లోపం, అన్ని రకాల తెగుళ్ళు, పురుగులు, పోషక లోపాలు అనేవి మనం ఈ ఫీల్డ్లో గమనిస్తున్నాము. అయితే మనం ఈ అన్ని రకాల ఈ విధంగా కనిపించిన తెగుళ్ళకి, పురుగులకి ధాతు లోపాల కోసం ఈ NWDC ద్రావణాన్ని స్ప్రే చేసిన తర్వాత ఏది ఎక్కువగా క్విక్ results చూపిస్తుంది, ఏది తొందరగా తగ్గిపోతుంది NWDC ద్రావణం స్ప్రే చేసిన తర్వాత అనేది నేను మీకు గమనించి స్ప్రే చేసి మీకు results అనేవి నెక్స్ట్ వీడియోస్లో చూపించడం జరుగుతుంది.
అయితే ఇక్కడున్న కుండీలలో ఉన్న మొక్కలన్నీ కూడా వీటికి సాయిల్కి వచ్చేసి మనం ఆవు పేడ, ఇంకా మైక్రోబియల్ గ్రోత్ కోసం ఆవు పేడ కానీ వర్మి కంపోస్ట్ ఇలాంటివి వేయడం జరిగింది. అలాగే పైపాటుగా మనము న్యూట్రియంట్ డెఫిషియన్సీవి, తెగులు మందువి, పురుగు మందులు అవన్నీ కూడా స్ప్రే చేయడం జరిగింది. అయితే ఈ మొక్కలకు వచ్చేసరికి ఈ 4 మొక్కలు ఏదైతే ఉన్నాయో వీటిలో మనము సాయిల్లో ఈ నేలలో ఎటువంటి ఆవు పేడ కానీ, కోళ్ళ పెంట కానీ, వర్మి కంపోస్ట్ కానీ ఎటువంటివి కూడా ఇవ్వలేదు. కానీ వాటన్నిటికీ చేసిన విధంగానే పైపాటుగా మందులు, తెగులు మందు కానీ, న్యూట్రియంట్ డెఫిషియన్సీ కానీ, పురుగు మందులు కానీ అన్నీ కూడా స్ప్రే చేయడం జరిగింది. కానీ సాయిల్లో మాత్రం ఎటువంటి 1 గ్రామ్ కూడా మనము పశువుల పెండ కూడా వేసింది లేదు. అయితే ఆ మొక్కను చూసినట్టయితే వీటిలాగానే దాన్ని కూడా మేము పైపాటుగానే మందులు వేసాము. అలాగే సాయిల్లో కూడా మనము ఈ ఆవు పేడ అవన్నీ కూడా వేయడం జరిగింది. సాయిల్ ఎన్రిచ్ చేయడం జరిగింది. ఆ మొక్కను చూసినట్టయితే మనకి పూత, పిందె, కాయ అన్నీ కూడా చాలా మంచిగా ఉంది మొక్క. ఎటువంటి ప్రతిదీ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఎటువంటి పురుగు తాకిడి కూడా తక్కువగా ఉంది దీనికి. అయితే ఇందులో మేము గమనించిన విషయం ఏంటి అంటే మనం దీనికి కూడా అదే మొక్కకు లాగానే దీన్ని కూడా మనం పైపాటుగా మందులు వేయడం జరిగింది. కానీ గ్రోత్ అనేది మనం చూడండి మొత్తం స్టంట్ అయిపోయి మొత్తం ముడత రావడం అది మొత్తం జరిగింది. పైపాటుగా ఎన్ని మందులు కొట్టినా కూడా మనకి సమస్య అనేది పరిష్కారం కాలేదు. ఎందుకు కాలేదు అంటే మనం ఈ సాయిల్లో 1 గ్రామ్ కూడా మనం ఆవుల పెండ కానీ, కోళ్ళ పెంట కానీ, వర్మి కంపోస్ట్ కానీ ఏది వేయలేదు. కాబట్టి సాయిల్ ఇప్పుడు ఏదైనా సమస్య ఉత్పన్నం కావాలన్నా కూడా మనం ఈ సాయిల్ నుంచే జరుగుతుందండి. ఎందుకు అంటే సాయిల్ ఎంత బలంగా ఉంటే మొక్క అనేది కూడా అంత బలంగా తయారవుతుంది. సో దానికోసం సాయిల్ ఎంత బలంగా ఉంటే మొక్క అనేది అంత బాగా వస్తుంది అని తెలియజెప్పడం కోసం మేము స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పటి వరకు 60 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు కూడా మేము సాయిల్లో ఎటువంటి ఆవు పెండ అవేం వేయలేదు. కానీ పైపాటుగా అన్నీ స్ప్రే చేసిన విధంగానే తెగులు మందు, పురుగు మందు, న్యూట్రియంట్ డెఫిషియన్సీ కోసం అన్నీ స్ప్రే చేసాము. సో ఓన్లీ మేము సాయిల్ కోసం, సాయిల్ బలంగా ఉండాలి అని చెప్పడం కోసం మేము ఈ ప్రయోగం చేసాము. దీని తర్వాత NWDC spray చేస్తాము. చేసిన తర్వాత 20 రోజుల్లో మొక్క అనేది ఏ విధంగా తయారవుతుంది, దీని యొక్క సమస్య పరిష్కారం అవుతుందా లేదా అని NWDC ద్రావణం స్ప్రే చేసిన తర్వాత మీకు క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ విధంగా మిర్చి పంటకి మేము 60 రోజులు అవుతుంది, ఎటువంటి పురుగు మందు కానీ న్యూట్రియంట్ డెఫిషియన్సీ కానీ స్ప్రే చేయలేదు. సో మేము దీనికి క్రియేట్ చేసాము దీని యొక్క సమస్యలని. దీనివల్ల NWDC అనేది దీని మీద ఏ విధంగా ఫలితం చూపిస్తుంది అనే విషయాన్ని మీకు తదుపరి వీడియోస్లలో క్లుప్తంగా వివరించడం జరుగుతుంది.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతర రైతులకు షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మా ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ని సబ్స్క్రైబ్ చేయండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.
రైతు మిత్రులకి ధన్యవాదాలు.